Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మన కిచెన్లో ఒక simple snack రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే ulli mixture అనమాట. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక snack అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టేస్తే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. వాళ్ళతో పాటు మనం కూడా పెద్దవాళ్ళం కూడా తినేసేయచ్చు. ఇది పిల్లలు పెద్దలు అందరూ తినేకి చాలా బాగుంటుంది, ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా ఈ simple snack రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పల్లీలని తీసుకొని వేయించుకోవాలి. పల్లీలు మీరు చేసుకున్న క్వాంటిటీని బట్టి పల్లీలు తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని మరి ఎక్కువ ఫ్రై అయిపోకుండా కొంచెం ఇలా ఎక్కువ బ్లాక్ అవ్వనివ్వకుండా ఇలా ఫ్రై చేసేసుకోండి, సరిపోతుంది. మీడియంగా ఫ్రై అవ్వాలన్నమాట, లేదు అంటే కొంచెం బాగుండవు అంత ఎక్కువ ఫ్రై అయిపోతే. తర్వాత అటుకులు కూడా తీసేసుకోవాలి. అటుకులలో తెల్లని పౌడర్ ఉంటుంది కదా, అది ఒకసారి జల్లించుకొని తీసుకోండి, సరిపోతుంది. లేదు అంటే ఆయిల్ పాడైపోతుంది. ఇలా జల్లించుకొని తీసుకున్న అటుకుల్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. మరీ తక్కువ ఆయిల్ హీట్ అయ్యి ఉంటే అటుకులు అంతా ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత అటుకులు ఫ్రై చేసేసుకోండి. ఒకవేళ ఆయిల్ ఉంటే ఒక గిన్నెలో టిష్యూ వేసేసుకొని అటుకులు పల్లీలు వేసుకోండి. తర్వాత కాసేపటి తర్వాత టిష్యూ తీసేస్తే సరిపోతుంది, ఆయిల్ పోతుంది. ఇలా రెండింటిని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే కార్న్ఫ్లేక్స్ అయినా వేసేసుకోవచ్చు. ఇందులో బజ్జీ వేసుకొని కూడా చేసుకుంటూ ఉంటారు, అలా కూడా ఒకసారి చూపిస్తాను. ఇదైతే సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఫ్రై చేసుకున్న అటుకులు అలాగే ఉల్లి ముక్కలు అనమాట, ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ తగినంత సాల్ట్ అస్సలు ఎక్కువ వేయకూడదు, కరెక్ట్గా వేసుకోండి, ఎక్కువైతే బాగోదు. తర్వాత తగినంత కారము, ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసాను. అర టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోండి. తర్వాత వేయించుకున్నాం కదా ఇందాక పల్లీలు, ఆ పల్లీలను కూడా వేసేసుకోవాలి. లెమన్ జ్యూస్ కూడా వేసేసుకోవాలి. లాస్ట్లో లెమన్ జ్యూస్ వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. లెమన్ జ్యూస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో మీరు కావాలి అనుకుంటే వీటితో పాటు టొమాటో వేసేసుకోవచ్చు. నేనైతే ఇవి ఒకసారి కలిపిన తర్వాత లాస్ట్లో టొమాటో వేసి జస్ట్ అలా ఊరికే కలుపుతానమాట. టొమాటో ఎక్కువ మెత్తగా అవ్వకుండా, కొందరు పిల్లలు టొమాటో టొమాటో తినాలని ఇష్టపడుతూ ఉంటారు కదా, అలా ఇష్టపడే వాళ్ళకి లాస్ట్లో టొమాటో వేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసాను. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి టొమాటో వేసుకొని కలుపుకుంటానమాట. చూసారు కదా, ఇలా కలిపేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులోకి టొమాటో ముక్కలు వేసేసుకోవాలి. టొమాటో ముక్కలు మరీ సన్నగా లేకుండా కొంచెం మరీ పెద్దగా లేకుండా నార్మల్గా కట్ చేసుకున్నా సరిపోతుంది. లేదు మీకు సన్నగా కావాలి అనుకుంటే సన్నగా అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక టొమాటో తీసేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇది ఇద్దరికి సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఒకసారి కలుపుకోండి. మరి ఎక్కువగా కలపకుండా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో మిర్చి కూడా వేసుకొని చేసుకుంటూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇదైతే simple అనమాట. అది కూడా తప్పకుండా అప్లోడ్ చేసేస్తాను. అలాగే నేను మసాలా మిర్చి బజ్జీ ఉంటుంది కదా, అది కూడా ఎలా చేయాలో వీడియో చేశాను అనమాట. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేసేయండి. అది కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ simple snack రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి మీ వాళ్ళకి చేసి పెట్టేసేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.